పడిపోతున్నాడో అన్నారు. కామెర్లో కామెర్లో ఒకసారి చూపించంటే నిన్న ఆయన టెస్ట్ చేశాడంటండి. మా యూరిన్ టెస్ట్ చేస్తే అందులో బియ్యం పసుపుగా వచ్చినాయి అంట. వస్తే మా అమ్మ, మా బావ, మా అక్కలు అందరూ వద్దు, అర్జెంటుగా ఆంధ్ర పంపించేయండి, ఇక్కడ ఉండొద్దు, పిల్లోడు కామెర్లే నిజంగానే చెప్పారండి. చెప్తే నేను రాత్రి పంపించేసాను. అప్పటికప్పుడు పంపించేస్తే పొద్దున్న హాస్పిటల్కి వెళ్ళి అనపర్తి చూపించుకున్నాడంటండి. చూపించుకుంటే టెస్టులు అన్నీ చేశారంట. టెస్ట్లో పదకొండు గంటలకు ఇచ్చారంటండి. ఇస్తే మరి ఆ రిపోర్ట్స్ అన్నీ కూడా నార్మల్ వచ్చినాయి అంటండి. కామెర్లు లేవు, ఏమీ లేవు. డాడీ గారు ఒకటే చెప్పారండి, అన్నీ నార్మల్ వస్తాయమ్మా, కామెర్లు కాదు ఏం కాదు, ఏడు వల్ల ఎక్కువ బిర్యానీ, ఆ, మరి కొంచెం మనోడు ఏమన్నా బయట మందు గట్రా వేస్తున్నాడేమో దానివల్లే కానీ కామెర్లు అయితే కాదు, అయినా పర్వాలేదు, వా- మన ప్రార్థనలో పెడుతున్నాం, ప్రార్థన చేస్తున్నాము, ఆ, నువ్వేం భయపడకు బిడ్డ అని చెప్పారండి. మరి అలాగే నేను ప్రార్థన చేసి రాత్రి ప్రభు అన్ని నార్మల్ టెస్టులు రావాలి, ఈ కామెర్లు ఉండకూడదు ప్రభు అనేసి నేను ప్రార్థన చేసి పంపించానండి. పంపిస్తే నాకు ఇందాక ఫోన్ చేసి, అమ్మ నాకు కామెర్లు గట్రా ఏం లేవు, అన్నీ నార్మల్ వచ్చినాయి, కాకపోతే బ్లడ్లో కొంచెం ఇన్ఫెక్షన్ ఉందని చెప్పారు, మందులు రాసి ఇచ్చారని ఫోన్ చేసి చెప్పాడండి మా అబ్బాయి. మరి దేవుడు నిజంగా కామెర్లని నేను ఎంతో భయపడిపోయానండి. మరి
ఆ విషయం కూడా, ఇన్ఫెక్షన్ అన్న విషయం కూడా చెప్పడం జరిగింది.
ఇన్ఫెక్షన్ అని చెప్పారండి, బ్లడ్లో ఇన్ఫెక్షన్ వల్ల నీకు ఇదంతా జరిగింది, కామెర్లు అయితే కాదన్నారంటండి. మరి దేవుడు చూడండి, రాత్రి నుంచి ఇంతవరకు మరి దేవుడు, నేను ప- దేవుడు పని చేస్తానే ప్రార్థన చేసుకుంటున్నాను, ప్రభా నాకు ఆటంకం కల్పించడానికే దే- దుష్టుడు ఏదో తీసుకురావాలని నా బిడ్డ రూపంలో ఇలాగ నన్ను ఇబ్బంది పెట్టాలనుకుంటున్నాడు, కానీ అయినా నా బిడ్డ కంటే నాకు, నీకంటే నాకు నా బిడ్డ ఎక్కువేం కాదు అని నేను ప్రార్థన చేసుకుని పంపించానండి. మరి అన్ని నార్మల్ టెస్టులు వచ్చినాయి. మరి బిడ్డ కుమారుడి కోసం ఇంకా మా కుటుంబం కోసం ప్రార్థన చేయమని మీ సంఘస్థులందరినీ కోరుకుంటున్నానండి. చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్. హల్లెలూయా.